ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇరవై రెండో క్లాస్ అండి. ఇంకొక ఆరేడు రోజులు అయితే మన క్లాసులు అయిపోతాయి. ఈరోజు ఏంటి అంటే మీకు ఒకవేళ బాడీలో ఎక్కడైనా జాయింట్ వస్తే దాన్ని సులువుగా లోడింగ్తో ఎలా వేయాలి అనేది చాలా సింపుల్ టిప్స్తో చెప్తాను చూడండి. ప్రతి వీడియో కూడా చాలా విలువైందండి, దేన్ని తక్కువ అంచనా వేయొద్దు. నేను చేసే ప్రతి పని కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. వచ్చిన వాళ్ళకైతే నేను ఏది చెప్పను, ఎందుకంటే వాళ్ళ టైం వేస్ట్, వాళ్ళు చూడొద్దు, నేను చెప్పడం కూడా టైం వేస్ట్. రాని వాళ్ళ కోసమే నేను ఏదైనా చేస్తే, ఓకేనా. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక సైడ్ మనకి జాయింట్ వచ్చింది అనుకుందాం, బ్యాక్ పార్ట్లో కూడా చూడండి ఇలా నేను కట్ చేస్తున్నాను. ఇది వేస్టే లేండి, మీకు ఏంటి అంటే మీకు జాయింట్ చూపించడం కోసం నేను కట్ చేశాను. తర్వాతకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం చంకపేలిక వేయాలి. ఈ చంకపేలిక వచ్చేసి ఇంత ఇంత మందం వేయాలనుకోండి మనం. ఇది కూడా చూడండి వేస్టే, ఇది కూడా కట్ చేసేసాను. ఈ బ్లౌజ్ ఓన్లీ క్లాసుల కోసం నేను మీకు చూపిస్తున్నానండి, వేరే ఎవరికన్నా పనికి వస్తే ఇవ్వడం తప్పనిచ్చి మనం ఇది కూడా మూల అనమాట, బ్లౌజ్ యొక్క మూల. ఇవి ఎక్కువ ఇక్కడే వస్తాయి మనకి, ఒకటి చేతికి, ఒకటి బ్యాక్ పార్ట్లో. ఇక్కడ ఏది చాలా తక్కువ ఉన్న క్లాత్కి అయితే బ్యాక్ పార్ట్ రాదు, ఒకవేళ వస్తే నేను చెప్తున్నాను ఫ్రంట్ చేతులకే ఎక్కువగా వస్తుంది అనమాట జాయింట్ అనేది, ఓకేనా. ఇప్పుడు మనం ఈ జాయింట్ని మంచిగా కనిపించకుండా ఎలా వేయాలి అనేదే ఈ వీడియో అనమాట, ఓకేనా. ఇప్పుడు చూడండి నేను ఎంత చక్కగా వేస్తాను జాయింట్. ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇలా చూసుకోవాలి, ఈ క్రాస్కి క్రాస్ చూడాలన్నమాట. క్రాస్ క్రాస్ చూసేసి దీన్ని చక్కగా ఇక చూడండి ఇలా పెట్టేసి ఒకదాని మీద ఒకటి జాయింట్కి సరిపడా ఉంచేసి స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోవటమే, ఇంకంతే, ఏమి లేదు. ఈ చిన్న ముక్కకి ఇంకొక లైనింగ్ జా లైనింగ్ కలిపేసి ఈ రెండు కలిపి చక్కగా మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇక కటింగ్ చేసేసుకోవటమే. చూడండి ఇలా ప్రతీది కూడా ఏంటి అంటే మనకి చాలా అవసరం అండి. ఈ జాయింటే కదా అని మనం అనుకుంటాం, కానీ ఈ జాయింట్ కూడా ఒకసారి పెద్ద తలనొప్పి అవుతుంది. మా పిల్లలకి ఇక్కడ నేర్చుకునే వాళ్ళకి జాయింట్లు వేయమంటే చాలా తలనొప్పి. జాయింట్లు వేయాలి అంటే వాళ్ళకి ఏంటంటే అది ఇక తెలియదు కాబట్టి తలనొప్పి, తెలిస్తే ఈజీగా వేయొచ్చు అనమాట. అందుకనే నేను చూపిస్తున్నాను, ఓకే. నేను చూడండి ఇలా ఎక్కువ ఏదన్నా వస్తే పై వైపుకి పెట్టేయండి, తక్కింది వైపు కొంచెం పెట్టేయండి. పెట్టేసి ఇలా ఈ లైనింగ్ వైపుకి లైనింగ్ ఇలా మనం ఎటువైతే కొలుచుకున్నామో అటు అటు పెట్టేయండి. ఇది కూడా ఇటువైపుకి ఇలా పెట్టేద్దాం. పెట్టేసి చక్కగా ఒకటే కుట్టు వేసేద్దాం, ఓకేనా. ఇంకో చూడండి ఒక్కటే కుట్టు నేను వేసేది, ఎక్కువ వేయను. ఒక్క కుట్టులోనే మనకి ఈ జాయింట్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఈ అంచుని పట్టేయకుండా ఇలా తీసేసుకోవాలి. తీసేసి చక్కగా దీన్ని ఇంక ఇలా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా ఇలా చేసేసుకొని ఇంక ఇంత కుట్టు ఇలా వేసేసుకోవాలి ఈ కుట్టుని ఇలా చూడండి కథం, ఇంతేనండి, ఏం లేదు. జాయింట్ అంటే మనం ఏదో పెద్ద ఇది అనుకుంటాం, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట జాయింట్ అనేది. ఎప్పట్లాగానే మీకు జాయింట్ సెట్ అయిపోయింది. ఇది కనిపిస్తుందండి, పట్టి క్లియర్గా చూస్తేనే మనకి జాయింట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిన్న చాలామంది జాయింట్ గురించి చెప్పండి అన్నయ్య అన్నారు. ఈ జాయింట్ అనేది చాలా అవసరం. నేను ఫస్ట్ నుంచి జాయింట్ల గురించి చెప్పలేదు కాబట్టి ఇప్పుడు మీకు ఈరోజు నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా. ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇంకోటి తీసేసుకొని దీనికి మనం ఏం చేయాలంటే స్ట్రైట్ పీస్ని జాయింట్ చేయాలన్నమాట. అంటే ఇక చూడండి ఇలా ఏదైతే ఉందో స్ట్రైట్ ఇంకా ఇలా ఇలా చూసుకోండి, చెక్ చేసుకోండి ఇలా, లేదంటే ఇటువైపు చెక్ చేయండి, స్ట్రైటే కావాలి. ఇలా చేసేసి దీన్ని మనం స్ట్రైట్గా ఇలా కట్ చేసి దీన్ని ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా దాంట్లో కలిపేయాలి. ఈ ముక్క మనకు పడుతుందని అర్థం. ఓకేనా? ఇప్పుడు ఈ ముక్కకి ఈ ముక్క జాయింట్ సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేయాలి మనం. చూడండి, ఇలా లైనింగే కదండి, కొంచెం అటు ఇటు అయినా కూడా లోన మనకి ఖర్చులలో పోతుంది. ఎందుకంటే మనకి మెడ ముక్కకి లేదు. ఒకవేళ మెడ ముక్కకి లేకపోయినా మనం ఒరిజినల్ ఉందిలేండి, వేద్దాము. ఎందుకంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అనేది కావద్దు ప్రతి పనిలో కూడా. ఓకేనా? దీన్ని తీసుకుందాం. దీన్ని తీసేసుకొని ఇది చేతులకు కూడా మనకు ఉపయోగపడుతుంది, చంకపేలెక్కి అలా పెట్టేసుకుందాం. ఓకేనా? ఇలా చూడండి, ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఎలా అయితే కట్ చేసామో ముక్కని చూడండి, ఆ ముక్కని అలాగే జాయింట్ చేసేసుకోవాలి. ఇలా అంతే. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. మనం అనుకుంటాం కానీ ఏదో జాయింట్ అంటే ఎలా ఉంటుందో ఏందో అని. చూడండి, ఇందులో కూడా కలిసిపోయింది. చూడండి, జాయింట్ అలా కట్ చేసుకుంటే మనకి జాయింట్ కూడా కలిసిపోతుంది అనమాట. ఎందుకంటే ఒరిజినల్ ఉంది మనకి. ఒరిజినల్ లేకపోతే ఇంక ఇదే కలవాలని కూడా ఏం లేదు, ఖర్చులలో పోతుంది, అది చంక కిందికి పోతుంది కాబట్టి ఏ ముక్క అయినా వేయచ్చు. నేనేం చేశానంటే ఈ లైన్ని కలపాలని కలిపాను. చూడండి, మీకు అర్థమైంది కదా. ఇగో చూడండి, ఇలా ఇలా మనం జాయింట్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి, హ్యాండ్ జాయింట్ కూడా చూపిస్తాను చూడండి. హ్యాండ్ కూడా సేమ్ ఇంతే. ఇంకా మీరు లోడింగ్ చేయండి, ఎందుకంటే లోడింగ్ అనేది చాలా అవసరం అండి. చాలా నీట్గా కూడా ఉంటుంది లోడింగ్ అనేది. చూసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది, మనం వేసే వాళ్ళకు కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ముక్క మందం మనం వేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీనికి ఇదే ముక్క కావాలని అయితే ఏం లేదు, ఏ ముక్క అయినా కూడా పర్వాలేదు, వేసేసేయండి. ఓకేనా? ఇంకా ఇది ఇలా అయితే దీనికి మనకేంటి అంటే ముక్క క్రాస్ అనేది సరిపోవట్లేదు. ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇక్కడ దాకా తీసేసి ఇలా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఓన్లీ మనకు చంక వరకు పీస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇవేంటంటే చిన్న చిన్న పనులే కానీ రిస్క్ పనులు అనమాట. ఇంత ముక్క ఇంత ఓపికగా జాయింట్ చేయాలి అంటే ఎవరు చేయలేరు. ఏం లేదని గుంజి వేస్తూ ఉంటారు. చేతుల దగ్గర సరిపోకపోయినా, ఫ్రంట్ పార్ట్ సరిపోకపోయినా, చిన్న ముక్క కాడ ఎందుకు లేని గుంజి వేయడం వల్ల బ్లౌజ్ ముడతలు రావడం, నీట్గా ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. చక్కగా మనం దీన్ని ఇలా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే. చూసారు కదా జాయింట్ అనేది ఎంత చక్కగా వేసాము. ఇంక ఇదేంటంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు చక్కగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇలా ఇలా అనుకొని మళ్ళీ కరెక్ట్గా ఉంచేసి అన్నీ సమానంగా ఉన్నాయా లేవో చూసుకొని కటింగ్ చేసేసుకోవాలి.
ఇలా చేసేసి కాటు పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈ కాటు పెట్టాలి, ప్లస్ మళ్ళీ ఈ కాటు పెట్టాలి. ఇక నెక్స్ట్ మనకేముంది, ఇప్పుడు మనకి షోల్డర్ జాయింట్ ఉంది. ఈ షోల్డర్ జాయింట్ కూడా చాలా సులువుగా మనం చేయొచ్చు. అది ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. షోల్డర్ జాయింట్ అనేది చాలా ముఖ్యం అన్నమాట ఎవరికైనా కూడా. చూడండి, ఇది ఇలా పెట్టేసి ఇది ఉల్టా మీద వేయండి. వేసేసి ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి, కాజాల పట్టి ఫ్రంట్ పార్ట్లు ఉన్నాయి కదా, ఈ రెండింటిని తీసుకోండి. తీసుకొని మనం ఏం చేయాలంటే సీదా మీద పెట్టండి. ఇది ఉల్టా, ఇది సీదా, రెండు మళ్ళీ ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎదురు బొదురు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఇలా కొసలు కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ షోల్డర్ జాయింట్ అనేది చాలా అవసరం అన్నమాట. చాలా మనం నీట్గా వేసుకోవాలి. ఓకేనా? ఇంక చూడండి ఇలా ఇలా తర్వాతకు వచ్చేసి యథావిధిగా మళ్ళీ ఆ కొసలు ఏమన్నా ఉన్న దారపుండలు అవి కట్ చేసి మనం ఇలా చేసుకోవాలి. నేను పెట్టింది ఎంత, హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాను, అందువల్ల నేను లోడింగ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ తక్కువ పెడితే మాత్రం ఈసారి నుంచి పెంచుకోండి. భుజాల మీద కొంచెం ఖర్చు ఎక్కువగా పెట్టేసి ఇలా లోడింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇలా ఇలా చేయడం వల్ల ఏంటంటే నీట్నెస్ ఉంటుందన్నమాట. వర్క్ అనేది నీట్గా ఉంటుంది. చూసినా కూడా చూసే వాళ్ళకు కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట. వర్క్ ఫిట్టింగ్ చూసినా లోన లోడింగ్ అనేది ఎక్కడ ఖర్చు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా మనకి ఒక భుజం మీద కానీ ఎక్కడ కానీ. ఇంక అంటే సైడ్లు మనం ఇవి కూడా లోడింగ్ చేయొచ్చు. అవి రెడీమేడ్ బ్లౌజులకు చేసేవాడిని ఇంతకుముందు నేను. ఇప్పుడు ఇదేంటి అంటే మనం వర్లాక్ ఉంది కాబట్టి వర్లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక నీ మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలంటే మెడ ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ మెడ ముక్కలు కట్ చేసేసుకొని ఇక జాయింట్ చేసేసుకొని చక్కగా మనం కుట్టేసుకోవడమే. ఇక రేపు మెడ ముక్క కట్ చేసి ఓన్లీ నెక్ ఎలా వేయాలి అనేది క్లాస్ ఉంటుందండి రేపు. మెడ ఎంత వెడల్పు వేయాలి, నెక్ ఎలా వేసుకోవాలనేది. ఎల్లుండి అసలు మనం బ్లౌజ్కి మనం డ్రాయింగ్ అనేది సైడ్ జాయింట్లకి ఎలా వేసుకోవాలి, చంక దగ్గర లూజ్ రాకుండా భుజాలు జారకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా ఎలా రావాలనేది ఎక్స్ప్లెయిన్ చేసి అలా ఒకరోజు ఒక క్లాస్ అనేది మనం కంప్లీట్ చేసుకుందాం. ఆ నడుము జాయింట్ అనేది నాలుగు విధాలుగా వేసుకోవచ్చు అండి, అది కూడా నేను మీకు చెప్తాను. ఓకేనా? అయితే ఇక చిన్న చిన్న మిస్టేక్స్ అంటే ఇప్పుడు కటింగ్లలో ఏంటంటే మిస్టేక్స్ చాలామందికి జరుగుతున్నాయి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ ఏంటంటే చెప్తున్నారనమాట, అన్నయ్య మేము చేసుకుంటే ఫిట్ కావట్లేదు, మీ దగ్గర ఒక పీస్ తీసుకున్నాము చాలా బాగుంది, మళ్ళీ నాలుగు కావాలని తీసుకుంటున్నారనమాట. అవి అంటే నేను ఏదో గొప్ప చెప్పాలని మీకు చెప్పట్లేదండి. మా కటింగ్ ఉండడం ఏంటంటే మీకు ఇది ఏదైతే చూపించానో అలాగే నేను చేస్తాను అనమాట. ఇది ప్లాస్టిక్ చాలా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇది ఇది కటింగ్ చేయడం కూడా చాలా ఇదిగా ఉంటుందండి. దీనికి ఏంటి అంటే మనకి కటింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా నీట్గా ఉంటుందన్నమాట. అన్ని డాట్స్ గుర్తులు పెట్టి పెట్టి పంపిస్తాం, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది కూడా నడుము సైజ్ ప్రకారమే. ఇది కావాలి అనుకునే వాళ్ళు ఏంటి అంటే మనది ఒక నెంబర్ ఉందన్నమాట. ఆ నెంబర్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆ నెంబర్కి వచ్చేసి మీరు కాల్ చేయాలి. కాల్ చేసేసి మీరు అడిగితే డీటెయిల్స్ అన్ని చెప్తాము. దాంట్లో ఏంటి అంటే ఏదైనా నడుము సైజ్ ప్రకారమే. కాలర్ కటింగ్ ఉంది, రోజా గారి నెక్ ఉంది, హాఫ్ కాలర్ ఉంది, ఫుల్ కాలర్ ఉంది, కటోరీ, డబల్ కటోరీ, మధుబాల మధుబాల బ్లౌజ్ ఉంది, సవ్యసాచి ఉంది, స్ట్రైట్ ప్రింట్స్ కట్ ఉంది, prince cut normal prince cut ఉంది, బోట్ నెక్ ప్రింట్స్ కట్ ఉంది, నార్మల్ క్రాస్ కట్టింగ్స్, వెనకుక్సులు, ముందుక్సులు అన్నిటికీ కూడా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడతాయి. మీరు తీసుకుంటే చాలా ఈజీ అనమాట. అది కటింగ్ అనేది మీరు పది బ్లౌజులు కూడా ఈజీ కట్ చేసుకోవచ్చు. ఈ పేపర్కి మీరు బుక్ చేసుకునే నెంబర్ ఇదండి, nine double five zero five one double four one nine అనమాట. Nine double five zero five one double four one nine. ఓకేనా? దీనికి మీరు డీటెయిల్స్ అడగొచ్చు వీటి గురించి. అలాగే హ్యాండ్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. New hands designs, neck designs అనమాట. చూడండి ఇలా. ఇవి కూడా ఒక వీడియో చేస్తాను క్లాసులు అయిపోయిన తర్వాత. ఇవి మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, దీన్ని ఎలా వాడాలి అనే దాని గురించి ఒక గంట వీడియో అయినా చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? అలాగే మేము క్లాసులు, లైవ్ క్లాసులు మళ్ళీ ఫస్ట్ పార్ట్ అయిపోయిందండి, అంటే ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు మనం రెండో బ్యాచ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. వచ్చే నెల ఫస్ట్ నుంచి అలా పెట్టాలనుకుంటున్నాము. అది కూడా ఏంటంటే కోదాడలో కాదు, ఈసారి కోదాడలో పెట్టలేదండి మేము. బయట ఎక్కడైతే జనాలు మనకి అనుకూలంగా ఉంటారో అక్కడ పెట్టేశాము. ఒక ఓన్లీ ట్వంటీ మెంబర్స్కి నేర్పాము. అదేంటంటే మాకు అవగాహన కోసం, వీళ్ళని సముదాయించుతామా లేదా, వీళ్ళకి పని వస్తుందా రాదా అనేది చేసాము. చాలా చక్కగా నేర్చుకున్నారండి. అందుకని నేను లైవ్లో మీకు ఏది చెప్పలేదు. ఇక ఇప్పటి నుంచి నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడు ఓన్లీ టెన్ మెంబర్స్ని తీసుకుంటున్నాము. ఇక్కడ లోకల్లో అప్ అండ్ డౌన్ చేయొచ్చు. అంటే హుజూర్ నగర్ అండి మాది, కోదాడ పక్కన, సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్, కోదాడ పక్కన. రావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు తెలంగాణ అయితే ఫ్రీ బస్ ఛార్జెస్ ఉన్నాయి కాబట్టి డైలీ అప్ అండ్ డౌన్ చేయొచ్చు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా మీకు ఒక క్లాస్ ఉంటుంది. మళ్ళీ రెండింటి కాడ నుంచి నాలుగింటి దాకా ఒక క్లాస్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక గంట లంచ్ టైం ఉంటుంది. బాక్స్ కట్టుకొని రండి. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే మీరు బయలుదేరారు అనుకోండి, మళ్ళీ స్కూల్ టయానికి మళ్ళీ ఇంటికి చేరుకోవచ్చు. అలా మేము ప్రిపేర్ చేసాం క్లాసులు అనేవి. ఒక పది పదిహేను మందిని, మినిమం ఒక ఇరవై మందిని నేను తీసుకొని ఇక్కడ నేను పెట్టాలనుకుంటున్నాను హుజూర్ నగర్లో. రావాలి అని హాస్టల్ సౌకర్యం అయితే లేదండి. హాస్టల్ సౌకర్యం కావాలి అంటే ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ కోదాడ ఉంటుంది, అక్కడ హాస్టల్స్ బాగున్నాయి. మీరు అందుట్లో ఉండి కూడా అప్ అండ్ డౌన్ చేసుకుంటూ కూడా నేర్చుకోవచ్చు. నాకేంటంటే ఇక్కడ షాపు, యూట్యూబ్ ఇవన్నీ సముదాయించుకొని మళ్ళీ క్లాసులకి సపరేట్గా దూరం వెళ్ళి నేర్పాలంటే నేర్పించలేకపోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు ఇప్పుడు నేను చెప్పిన నెంబర్ ఉంది కదా, ఈ number nine double five zero five one double four one nine, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి కూడా క్లాసులకి పేరు రాపించుకోండి. నేను డేట్ అనేది చెప్తాను, వెంటనే డబ్బులు కొట్టేసి ఫిక్స్ చేసుకుని రండి. ఓకేనా? ఇక అలాగే మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా మేము వెబ్సైట్ రెడీ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఆల్రెడీ మన యాప్ కూడా ఉంది, దాంట్లో కూడా కొన్ని క్లాసులు ఉన్నాయి. ఒక నాలుగు వేలు మీరు ఖర్చు పెట్టుకుంటే అసలు రాదు అనుకునే వాళ్ళకు కూడా ఇరవై రకాల బ్లౌజులు ఈజీగా ఇంట్లో కూర్చొని నేర్చుకునేటట్టుగా నేను ఆ యాప్లో పెట్టాను. పాషా టైలర్ యాప్ అనమాట అది. ప్లే స్టోర్లోకి వెళ్ళి పాషా టైలర్ అని కొట్టగానే యాప్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు చక్కగా ఈజీగా మీరు మీ ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇక ఎల్లుండి మనం ఏంటి అంటే రేపు ఆదివారం కాబట్టి ఎల్లుండి వచ్చేసి సోమవారం రోజు నెక్ గురించి నేర్చుకుందాము. ఇక ఈ క్లాసులు అయిపోగానే నేను లైవ్ క్లాసులు స్టార్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి, నేను డైలీగా చెప్తామనుకుంటున్నాను. ఒక బ్యాచ్ అయితే అయిపోయింది, ఇప్పుడు రెండో బ్యాచ్కి ప్రిపేర్ చేస్తున్నాం. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.